హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshus cook హౌస్లో కుకింగ్ వీడియో కాకుండా ఈ వీడియో చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇది నిన్నటి వీడియో అండి. నిన్న పొద్దున్న 9 గంటల వరకు కూడా మా కాలనీ అంతా మంచుతో చక్కగా అలా కప్పి ఉండింది. నేను 8 గంటలకి ఈ వీడియో తీశానండి. వేడివేడిగా ఫిల్టర్ కాఫీ తాగుతూ ఇది ఎంజాయ్ చేశాము. మీరందరు కూడా ఎంజాయ్ చేస్తారని ఈ కుకింగ్ వీడియోలో ఈ క్లిప్పింగ్ కూడా పెట్టాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఈరోజు ఈషూస్ కుక్ హౌస్లో Street Style Paneer Dosa చేసుకుందాము. నేను ముందుగానే Dosa Batter ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. మరీ ఎర్రగా కాకుండా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకోవాలి. మీకు గనక నేను ప్రిపేర్ చేసే Dosa Batter recipe కావాలంటే కామెంట్ చేయండి. ఇలా కొద్దిగా టొమాటో ముక్కలు మగ్గాక ఇందులోకి పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇది మంచిగా మగ్గాక ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎవరెస్ట్ వారి సబ్జీ మసాలా వేసుకోవాలి. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా అంతే అండి, ఈ స్టఫింగ్ రెడీ అయిపోయింది. దీన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకుందాము. దోశ ప్యాన్ పెట్టేసుకొని బ్యాటర్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది క్రిస్పీగా రావాలంటే కొద్దిగా మందంగా వేసుకోవాలంటే దోశ.
Dosa Batter consistency కూడా థిక్గా ఉండాలండి, దోశ క్రిస్పీగా రావాలంటే. ఇలా దోశ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా బటర్ వేసుకోవాలి. అలాగే స్టఫింగ్ కూడా వేసుకొని స్టఫింగ్ని మంచిగా దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ అంతటా కూడా స్టఫింగ్ స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. దోశని నూనెతో కాకుండా బటర్తో వేసుకుంటే బాగుంటుందండి. బటర్ అంతా కూడా దోశకి స్ప్రెడ్ అయ్యేలా చూసుకోవాలి. ఇలా స్టఫింగ్ అంతా కూడా మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన పన్నీర్ని తురుముకోవాలి. పన్నీర్ కూడా మొత్తం దోశ అంతా స్ప్రెడ్ అయ్యి దోశ అంతా కవర్ అయ్యేట్టుగా పన్నీర్ తురుముని స్ప్రెడ్ చేసుకోవాలి. దోశని మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే క్రిస్పీగా వస్తుందండి. ఇంకా అంతే అండి, దోశని సర్వ్ చేసుకోవడమే. పెనం పై నుంచి డైరెక్ట్గా ప్లేట్లోకి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత మంచిగా సేమ్ హోటల్స్లో రెస్టారెంట్స్లో చేసినట్టుగా వచ్చిందో. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. బాయ్.